కృష్ణాష్టమి ఈ సంవత్సరం ఆగస్ట్ 16వ తేదీ శనివారం రావడం జరిగినది. కృష్ణాష్టమి అనగా కృష్ణుడి యొక్క జన్మదినము, స్వామివారికి అత్యంత ప్రీతికరమైన రోజు. ప్రధానంగా కృష్ణ పరమాత్ముడు శ్రావణ బహుళ అష్టమి రోహిణి నక్షత్రంలో జన్మించారు. కృష్ణ అనేటువంటి నామధేయాన్ని మనం స్మరిస్తేనే చాలు, మనకి ఉండేటువంటి కష్టాలన్నీ కూడా తీరుతాయి. అంత విశేషమైన నామధేయము కృష్ణ అనేటువంటి నామధేయము. ప్రధానంగా భగవద్గీత ద్వారా మానవుడు ఏ విధంగా జీవించాలి, జీవితంలో వచ్చేటువంటి కష్టాల్ని ఏ విధంగా ఎదుర్కోవాలి, జీవితంలో ఏది కూడా శాశ్వతం కాదు అని తెలియ చెప్పిన పరమాత్ముడు ఆ కృష్ణ పరమాత్ముడు. అందుకే కృష్ణుణ్ణి జగద్గురువు అని కూడా పిలుస్తూ ఉంటారు. ప్రధానంగా ఈ కృష్ణాష్టమి రోజున ఆయనకి ఇష్టమైన రోజున మనం ఆయన యొక్క ఆరాధన చేసుకోవడం ద్వారా ఆ పరమాత్ముని యొక్క అనుగ్రహంలో జీవితంలో మరిన్ని విజయాలు పొంది మనకి శుభాలు అనేవి జరుగుతాయి. ప్రధానంగా ఆ రోజు మన పరిసర ప్రాంతాల్లో ఉండేటువంటి కృష్ణుడి యొక్క ఆలయం దర్శనం చేసుకోవడము, స్వామివారికి తులసి దళాలు కానీ తులసిమాలు కానీ సమర్పించడము, ప్రధానంగా స్వామివారికి ఇష్టమైన వెన్నపూస నివేదన చేయడము, అంతేకాకుండా ఆ రోజు సాయంత్రం వేళ స్వామివారికి ఇష్టమైన ఉట్టి ఉత్సవం నిర్వహించడం ద్వారా మనము మన గ్రామము కూడా ఎప్పుడూ సుభిక్షంగా ఉంటుంది. మన గ్రామంలోనూ మనకి కూడా శుభాలు జరుగుతాయి. కాబట్టి ఈ కృష్ణాష్టమిని ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో ఆచరించండి.